నేటి సమాజంలోని యువత ఉద్యోగాల వైపు పయనిస్తుంటే ఈ యువకుడు మాత్రం వినూత్నంగా వ్యవసాయాన్ని మొదలుపెట్టాడు. గతంలో ప్రైవేటు ఉద్యోగాలు చేసి విసుగు చెంది వదిలేసి ఈ వ్యవసాయానికి వచ్చాడు. ఈ వ్యవసాయంలో లాభాలు ఎలా ఉన్నాయి, అసలు రావడానికి కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు వెన్ను మధు. మాది మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం హరిపిరాల గ్రామం. నేను వచ్చేసి డిగ్రీ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నానండి. నేను మొదటి నుంచి కూడా వ్యవసాయం అనేది చేయలేదు. అంతకుముందు అందరితో పాటు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకోగానే ప్రైవేట్ జాబ్ల కోసం అని వెతికి విసిగిపోయి ఒకానొక షోరూంలో, ట్రాక్టర్ షోరూంలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా చేశాను. అక్కడ మాకు ఇచ్చిన టార్గెట్, మాకున్న చికాకుల వల్ల వచ్చే శాలరీని మేము తట్టుకోవాలంటే తట్టుకోలేకపోయినాము. అది మాకు ఏమాత్రం సరిపోకుండా పోయేది. అంతకుమించిన మెంటల్ టార్చర్ కూడా మేము చూసినాము. ఇవన్నీ చూసి తట్టుకోలేక, లేదు మనకు వ్యవసాయం ఉంది కదా, దాంట్లోనే ఉన్న మనకున్న టాలెంట్ చూపించుకోవాలని నేను వ్యవసాయంలో దిగడం జరిగింది. తో పాటు వ్యవసాయం చేయాలనుకుంటే నాకు కూడా ఏం మిగలకపోవచ్చండి. కాకపోతే నేనేందంటే మన తాతల కాలంలో ఉన్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, అప్పుడు వాతావరణం, అప్పుడు పండించే పంట విధానం ఎట్లా ఉందని అదే విధంగా నేను కూడా చేయాలి, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి పొందాలనేసి. ఈ వరి రకాన్ని చూసుకున్నట్లయితే అందరూ నారు పోసి నాటేయడం వల్ల దానికి ఖర్చు వేరే. ఆ తర్వాతకి ఇంకా అధికంగా దిగుబడి పొందాలంటే ఈ నాటు అనేది నాటు ఖర్చు తగ్గియాలి. తగ్గియడం వల్ల మనకు ఎక్కువ దిగుబడి వస్తుంది, ఖర్చు కూడా తగ్గుతుందన్న ఉద్దేశంతో ఈ వరి రకాన్ని వడ్లనే డైరెక్ట్ వెదజల్లడం ద్వారా డ్రమ్ సీడ్ ఎక్కువ తెలిసిన వాళ్ళకైతే ఎక్కువ డ్రమ్ సీడ్ అని చెప్తే అర్థమవుతుంది. అలాగే మొలక అలకడం వల్ల కూడా గంట ఎక్కువ ఏపుగా వచ్చి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. పత్తి విధానంలో చూసుకున్నట్లయితే ఎడ్లతో సంబంధం లేకుండా ట్రాక్టర్తోనే రేకు పద్ధతితోనే బోద కొట్టి డైరెక్ట్ ఆ బోద మీద గింజలు పెట్టేసి డైరెక్ట్ నీళ్ళు కట్టుకొని మనం మందులు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఎడ్ల దిగుబడి, ఎడ్లతో పని లేకుండా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వచ్చే ఎకరానికి 10 నుంచి 12 క్వింటాలు వచ్చే ఆస్కారం కూడా ఉన్నది. మేము ఈ పత్తి వరితో పాటు అదేవిధంగా మిర్చి పంటను కూడా సాగు చేస్తూనే ఉంటాం ఎప్పటికీ, ప్రతి సంవత్సరం కూడా. తక్కువ తక్కువ ఎంత లేదన్నా మాకు ఒక 20 క్వింటాల మిర్చి వెళ్ళినట్టయితే 10 క్వింటాలు పెట్టుబడి పోయినా 10 క్వింటాలు ఒక 2 లక్షలు, పత్తి మీద 1 లక్ష, 2 ఎకరాల పొలం ఉందండి, దాని మీద ఒక సంవత్సరానికి 1 లక్ష, మొత్తం 4 నుంచి 5 లక్షలు సంపాదించుకోవడానికి మాకు ఆస్కారం ఉంది. ఇక్కడ మన ఊళ్ళో మన సొంత ప్రాంతంలో మనకు నచ్చిన తీరులో మనకు నచ్చిన పంటను సాగిస్తూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు.
ఇప్పుడున్న యువతకు మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంటే అందరూ ప్రైవేట్ జాబ్లకి ఉన్న తక్కువ గవర్నమెంట్ జాబ్లకి ఎక్కువ మంది పోటీ పడి చేస్తూ ఆత్మహత్యలు చేసుకుంటూ జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటున్నారు. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఉన్న 2 ఎకరాల్లో కూడా వివిధ రకాల కూరగాయలు కానీ, పూల తోటలు కానీ, మిర్చి, పత్తి ఇలాంటి వాటిని తక్కువ భూమిలో ఎక్కువ రకాలని, సాగు చేస్తూ ఒక్కోటి ఒక్కో రకం 10 గుంటలు 10 గుంటలు వేసుకున్న ఒక 2 ఎకరాలు ఉన్న అందులో ఒక 10-20 రకాల సాగు చేసుకోవచ్చు రకాలని. అది పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, పూల తోటలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, పండ్ల తోటలు కావచ్చు. సీజన్ని బట్టి మనం మార్కెట్లోకి మనం తీసుకుపోయిన దిగుబడిని చేస్తే మంచి లాభాలు పొందొచ్చు. అందులో మ్యారేజ్, పెళ్ళికి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, వ్యవసాయం చేస్తే ఎవరు ఇవ్వట్లేరు అని కూడా చాలా వరకు ఈ మధ్యలో అది పెద్ద టాస్క్ అయిపోయింది అందరికీ. దానివల్ల కూడా యువతరం అనేది వ్యవసాయానికి ముందు పడి చేయకుండా ఆగిపోతున్నారు. అదేం లేదు, మనం డబ్బులు ఉంటే ఎవరైనా వచ్చేస్తారు. మనం మంచి పద్ధతిలో మంచి సాగుని చేసుకుంటే అలాంటి ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఏమి ఉండదు. రైతుకు పిల్లనివ్వకూడదు అనే ఆలోచన ప్రజల్లో నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో దేశం అప్పుడే అభివృద్ధి చెందడం జరుగుతుంది. వాళ్ళని ఇబ్బంది పెట్టినా కూడా దేశానికి మంచిది కాదు. రైతు ఎంత ముందుకెళ్తే మనం అంత ముందుకెళ్తాం, సమాజం కూడా అంత ముందుకెళ్ళిపోతుంది. దయచేసి అలాంటి ఆలోచనలు చేసి రైతులను ఇబ్బంది పెట్టకూడదు. యువతరం ఎంత వ్యవసాయం చేస్తే దేశం అంత అభివృద్ధి చెందుతుంది.